Hi hello guys, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Sushant Sai family vlogs. Guys, ఈ వ్లాగ్ వచ్చేసి ఇండిపెండెన్స్ డే రోజు తీసిన వ్లాగ్ అనమాట. సో నాకు పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయితే అయింది, కానీ వీడియో అయితే చాలా బాగుంటుంది, పూర్తిగా చూడండి. వా పిల్లలతో చేసే ఫన్, అలాగే మేము ఆ రోజంతా ఏం చేసామనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. సో గైస్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది.
ఫోటో దిగాలి నువ్వు, ఫోటో దిగాలరా.
శిశాన్ వంటగదిలో ఎవరైనా ఉన్నారా? ప్రియా వంట చేస్తుందా?
రండిరా, మీకు అనిపిస్తుందా?
Hi Priya. Hi guys.
Hello, how are you?
Ready అయిన తర్వాత
అరే
అరే అందరు ఇక్కడ రండి, పిల్లలు అందరు ఇక్కడ రండి. అరే దక్షిత్కి పని పని దక్షిత్కి స్టిక్కర్.
రావాలి, వెళ్ళాలి. రెడీ రెడీ, తొందరగా.
అందరు ఇక్కడ నుంచోండి, అందరు ఇక్కడ నుంచోండి. ఇండిపెండెన్స్ డే నేను చెప్పినప్పుడు వన్ టూ త్రీ అంటే
One.
శిల్ప శిల్ప ఒక్క నిమిషం ఆగమ్మా.
This is long video, short video కూడా ఒకసారి కావాలి.
బన్ను నీ ఫోన్ తీ, నీ ఫోన్లో తీ.
ఓకే ఓకే ఓకే,
అరే నువ్వు అట్లా హీరోయిన్ లాగా
మధ్యలో అడకడే డిఫరెంట్ కలర్ లో ఉన్నాడు.
కావాలి.
ఏ
Come on come on, Independence Day.
అరే మీకు మీకు వాయిస్ లేదారా?
అలా పడేయకూడదు.
వాళ్ళిద్దరు తప్ప ఎవరు పడతలేదు.
Very good. Once again, one two.
రెడీగా ఉందా? అరే
ఆగు, one two Three.
Okay, one two three. Happy Independence Day.
Happy
Modi ఇట్లే ఉంటుంది. ఏది మనం ఇది ఊపే కనిపిస్తుందా?
వీడియోలో కనిపిస్తుంది, వీడియోలో.
పోరా, పోరా రే.
హ్యాపీ ఇండిపెండెన్స్ డే చెప్పండి మీరు కూడా. వీడియోకి వస్తుంది, వీడియో వీడియోకి వస్తుంది, వీడియోకి.
ఇటు ఇటు వన్ టూ త్రీ అందరు స్మైల్.
వాడికంటే ఒకటి ఇవ్వు.
ఇది ఆటో టైమర్ నొక్కిన తర్వాత ఎక్కడ నొక్కితే వస్తుంది?
ఇటు వచ్చేస్తా.
మొహాల్ తీసుకురా కొంచెం ఇప్పుడు వస్తుంది. Come on, come on, come on, fast, fast.
అరే ఇప్పుడంతా వేస్టేనా?
రండి, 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 ఫాస్ట్, ఫాస్ట్, ఫాస్ట్.
నేను అప్పుడే అంటున్నా కదా, ఎట్లే అడగలే కదా.
చెప్పాలి కదా నాకు.
Ready ready, one two three. Happy Independence Day.
ఇక్కడైతే గైస్ అందరూ ఒకసారి కలిసారు కదా, అందుకని చెప్పేసి మళ్ళీ రాఖీ కడుతున్నారనమాట వదిన వాళ్ళ అన్నయ్యకి తమ్ముడికి. అది ఆ సెలబ్రేషన్ కూడా ఈ రోజే జరిగిపోతుంది గైస్. ఇది కూడా చాలా బాగుంటుంది, ఇది కూడా చూసేయండి.
అక్కడ పెట్టారు పక్కన. వాళ్ళ కోసం సపరేట్.
డ్రెస్ చేంజ్ ఇప్పుడు రాజు.
నా నా నా.
ఏ తీమా ఫోటో తీ నాన్న తన్వి.
ఎటు ఎటు యాంగిల్ ఎటు ఇక్కడ.
ఇక తీసే ఆడ పెట్టుకోవాలంట, ఛార్జింగ్ వస్తుంది అంట.
ఇట్రా ఒకసారి.
నా ప్రొఫైల్ ఇదే బాగుంది, బాగా రావట్లేదు.
మొన్న మంచిగా ఉంది కదా.
రాలేదు నాకు ఇటు ఫోటోస్ నచ్చుతాయి మీకు.
నేను కెమెరాలో తీస్తాలే, కెమెరాలో తీస్తా నేను.
అక్క మొన్న ఇటు నుంచే అక్క మీరు దిగారు.
వదిన ఇటు నుండి చీకటి వస్తుంది.
దిగాను కానీ ఇటువైపు ఫోటోలు బాగా నాకు నచ్చలేదు, ఇటు ప్రొఫైలే బాగుంది అంటున్నా.
వీడియో ది నువ్వు నాకు ప్రియా, వచ్చి వీడియో the Priya.
ఒక్క నిమిషం
చూడు ఎంత ముందుకు వస్తుందో.
కానీ ఈ కెమెరా ఇటు లోపల పెట్టేసాను నేను.
అక్కడికి వెళ్దాం, అక్కడ ఫ్లాగ్
సరే ఫస్ట్ అయితే
ఫేస్ చెప్పి అది
ఇటు చూడండి ఒకసారి.
పని మొత్తం మీరే ఉన్నారు, అక్కడ నుండి జరగండి.
ఇట్లా రండి మా అన్నయ్య
సూపర్.
జరగాలి. ఇది చూడాలి ఒకసారి.
అలానే ఉండండి.
కెమెరాలు ఎక్కువైపోయింది ఇప్పుడు.
అదే కదా, అదే నాలుగు కెమెరాలు పెట్టుకుని కూర్చున్నారు అందరూ.
అలాగే ఫోటో
తర్వాత తర్వాత
మీరు ఏదో సెలబ్రిటీస్, మీరందరూ ఇట్లా పెట్టుకుని తీసినట్టుంది.
మామూలు రావట్లేదు నా ఫోటోస్.
చెప్పలేదా? యాంగిల్ ఉండదు. స్వీట్ తినిపించే ఎందుకులే.
హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్య, లేట్గా ఇచ్చాను అన్నయ్య. ఆగన్నయ్య,
ఏ ఈ ఫోటో తీయాలి అసలు మెయిన్.
ఆగండి ఒక్క నిమిషం
ఒక్క నిమిషం.
అట్లనే ఉండండి వదిన.
అరే రే జర్రా రే నన్ను దీవించు గట్టిగా ఎందుకు?
అరే నాన్న
అన్నయ్య, మంచిగా దీవించారు.
ఇంకొక ఇల్లు కట్టాలని దీవించు. ఎప్పుడైనా
బాబీ.
బాబీ రా.
ఇంకొక కిలో బంగారం కొనుక్కొని మనల్ని మనం అలా చేసుకోవద్దండి. అమ్మా
కానీ మీరు వస్తున్నారు ఫోటోస్.
ఆగు దక్షి, ఛార్జింగ్ ఛార్జింగ్ పెట్టు. ఫోటో వచ్చింది, ఛార్జింగ్ పెట్టు. నువ్వు ఒకసారి పో, అక్క దగ్గరికి వెళ్ళు.
అరే తన్వి రారా, ఇక్కడ ఉంది అది.
తన్వి ఇటు రారా తన్వి.
ఎటు చూడు ఒకసారి, ఎటు చూడు, కడుతూ చూడు.
ఇక తన్వి బాక్స్ లేపేసారు చార్జర్తో పాటు.
కొంచెం కొద్దిగా ముందుకు
అది కూడా తీసా, ముందుకు కూడా తీసా. ఇదిగో
దగ్గు వస్తుంది, వాటర్ తాగంట.
చలో.
బాబీ నన్ను
అరే రే ఇది చూడండి, స్మైల్.
ఆగండి, ఎట్లా నాన్న తల్లి?
అదే కదా.
అలానే ఉండండి, అలానే ఉండండి.
నువ్వు అటు ఇటు చూస్తున్నావు.
నాలుగు ఉన్నాయి మరి.
రే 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 అవిగా
అవి ఇటు రా అవి ఒకసారి.
రైట్ ఇట్లా నాన్న, ఇట్లా నాన్న.
అరే అవి రారా మళ్ళీ కాసేపు కాసేపు ఛార్జింగ్ అయిపోయింది.
చిన్న పెట్టరా.
ఏంట్రా
గుండు ఇట్రారా, గుండు నువ్వు ఇట్రారా.
అంద అందరూ అవ్వాలా?
ఇగో వీళ్ళిద్దరిది
ఇప్పుడు బాబీ కాళ్ళు మొక్కాలి కదా.
ఏయ్ మొక్కాలి,
మళ్ళీ ఇంకోటి తమ్ముడు కూడా కట్టేసి
బ్లెస్సింగ్స్ తీసుకో బంగారం,
మొన్న దిగాను కదా బావ.
రే రే కాలేదురా రే.
బ్లెస్సింగ్ తీసుకో.
పక్క జర
ఏ ఏం కాదు పట్టు.
పక్క జర.
ఇది క్యాండిడేట్ పిక్ కావాలి.
తీసుకోవాలి ఎప్పుడే ఛాన్స్.
పట్టు పట్టు, ఏం కాదు పట్టు, బ్లెస్సింగ్స్ తీసుకో, తీసుకో బ్లెస్సింగ్స్ తీసుకో.
వద్దులే రదా, ఓ ఫోటో దిగుదాం అందరం కలిసి. ఏమొద్దు.
ఏమద్దులే కానీ
బాబీ నడువు వంగట్లే.
ఏ కెమెరా చూస్తున్నారు? నన్ను నన్ను చూడండి.
నేను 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 జూమ్ చేస్తా ఇట్లా వెళ్ళి
నన్ను చూడండి, నన్ను చూడండి, అలానే ఉండండి,
చాలా.
యూట్యూబర్.
అట్లనే ఉండి పని.
గాయస్ ఇంక ఇప్పుడైతే మేము బయటకైతే వచ్చేసాం అనమాట. ఇక్కడ ఫనీ వాళ్ళ కంపెనీ తరపున అయితే పక్కన హోస్టింగ్ అయితే జరుగుతుంది, ఫ్లాగ్ హోస్టింగ్. సో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మేమేంటంటే కొంచెం లేట్ అయిపోయింది అప్పటికే. వాళ్ళంతా సెట్స్ అంతా తీసేస్తున్నారు, అప్పటికే అయిపోయి వర్షం పడేలా ఉందని చెప్పేసి మొత్తం తీసేశారనమాట. ఇంకా లాస్ట్లో ఇంకా ఉన్న వాటిల్లోనే కొంచెం ఫొటోస్ అవి దిగి అక్కడ కొంచెంసేపు ఉండి మళ్ళీ ఇంకా రిటర్న్ వచ్చేసాం మేమైతే. ఇక వచ్చి రాగానే వదిన అయితే వంట సెక్షన్కి అయితే వెళ్ళిపోయారనమాట. బగారా చేశారు, అలాగే చికెన్ ఫ్రై, మటన్ కర్రీ అయితే చేశారనమాట. ఇక లాస్ట్లో అయితే పిల్లల కోసం చిన్న స్మాల్ గిఫ్ట్స్ అయితే నేను తీసుకొచ్చాను. ఇంకా అవి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారనమాట. సో ఆ రోజైతే అలా ఎండ్ అయిపోయింది. మా ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగాయండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంటే take care, bye guys.
ఇటు ఇటు దక్షిత ఇటు.